Welcome to B N R properties. Present మనకు welcome to N R properties. Present మనకు ఒక G plus one independent house సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. సో మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. మేము వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఈ ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఇదంతా కార్ పార్కింగ్ ఇచ్చారండి. మనకు car parking plus single bedroom. So మనకు చాలా స్పేసెస్గా వస్తుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఇల్లు చాలా బాగుంటుందండి. రేటు కూడా మనకు కేవలం యాభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. టోటల్గా ఇల్లు వచ్చేసి డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి. ఇది నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇల్లు దగ్గర నుండి. మనకు ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో మనకు డబల్ బెడ్రూమ్ ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్లోనేమో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. టోటల్గా ఇల్లు వచ్చేసి డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి.
Seventy five square yard. మనకి ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు fifty eight lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. G plus one house. So Hyderabad రాంపల్లిలో ఉంటుందండి. రాంపల్లి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో టోటల్గా ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Nine zero five nine four three nine five three eight ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.